Be healthy. Be happy. Be healthy. Be happy. Be healthy. Be happy. My right. My health. My right. My health. My right. Be healthy. Be happy. My health. My right. My health. My right. My health. My right. My right. My health. My right. My right. Be happy. Be healthy. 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 My right. My health.
చాలా ఇంపార్టెంట్. ఎక్కడ లేనటువంటి, ఆంధ్రప్రదేశ్లో లేనటువంటి మంచి హాస్పిటల్ చూడండి. ఆ సింబల్ ఎంత చక్కగా పెట్టారు అంటే ధర్మకాట అంటే ఏంటి? కేసు కలిస్తే మా క్లయింట్ కలిసి చూసినప్పుడు అతను నవ్వుతుంటే మాకు అంత ఆనందంగా ఉంటుంది. డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ.
యాక్చువల్గా మా నెక్స్ట్ పర్సన్ వచ్చేసి అదే థీమ్ని సెలెక్ట్ చేసుకున్నారు కానీ బట్ సార్ కవర్ చేస్తారు.
చేసుకుంటున్నారు. అసలు ఎవరు కూడా దాని మీద లక్ష్యం పెట్టట్లేదు. అంత నిర్లక్ష్యమే ఆ, ప్రతి ఒక్కళ్ళ దగ్గర కనపడతా ఉంది. అలానే మీరు చెప్పినప్పుడు సార్ చెప్పారు కొంత మా కాళిదాస్ గారు, ఆ, ఇప్పుడు కూడా మూఢాచారాలు, ఛాందస్సు బా- బాగా, ఆ, అలానే చేతబడి, చిల్లంగి అనే పిచ్చి నమ్మకాలు, మూఢనమ్మకాలు, మత నమ్మకాలు, ఇవన్నీ ప్రచారం చేసే బాబాలు, వాళ్ళని పూజించే మన మనుషులు, వేల కొలది బాబాలు ఉన్నారు. సరే చూస్తా ఉంటే వాళ్ళ సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే ఒక బాబా అయితే మొన్నే బ్రెయిన్ ఆపరేషన్ చేసుకున్నారు, ఆ, సద్ సద్గురు బాబా అంట. సో ఏ బాబా అయినా కూడా చివరికి ఆశ్రయించాల్సింది మాత్రం అల్లోపతి డాక్టర్ని. అందుకనే సైన్స్నే నమ్మన్నారని అంబేద్కర్ చెప్పారని కాళిదాస్ గారు చాలా గొప్పగా చెప్పారు. ఎందుకంటే వాళ్ళంతా లా చదివిన వాళ్ళు కాబట్టి ఎప్పుడో అరవై ఏళ్ల క్రితమే రచించిన రాజ్యాంగం అయితే మాత్రం మనిషి ఎవరిని నమ్మాలంటే మనిషి మనిషిని నమ్మాలి, మనిషి డెవలప్ చేసిన సైన్స్ని నమ్మాలని ఆ, ని- ఆ, నిరభ్యంతరంగా ఒక రాజ్యాంగంలో రాచి రచించి ప్రజల్లో చైతన్యవంతం చేస్తే ఎంతమంది ఈ రాజ్యాంగాన్ని చదువుతున్నారంటే, రాజ్యాంగంలో ఉన్న హక్కుల గురించి చదువుతున్నారంటే వాళ్ళు జెండాలు పట్టుకొని రోడ్డు మీదకి వచ్చి ఏదో చేస్తూ ఉంటారు కానీ వాళ్ళ ఆరోగ్యం కోసం ఎంతమంది నిలబడ్డారన్న దాంట్లో క్వశ్చన్ మార్కే కనబడతా ఉంది.
వాళ్ళు ఇంకొంతమందికి చెప్పి అవేర్నెస్ పెంచడం ద్వారా కూడా ఆరోగ్యం పైన అవగాహన మనం కలిగించవచ్చు. అదేవిధంగా ఒక
తగ్గించడానికి ప్రయత్నిస్తే ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ వాటిని జాగ్రత్తగా వాడిస్తూ వాళ్ళని సపరివారం చేస్తూ వాళ్ళని వై వ్యాధి నుంచి బయటపడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది ఎక్కువగా. కాబట్టి ఒక హాస్పిటల్ బాగా నడుస్తుందంటే ఫిఫ్టీ పర్సెంట్ డాక్టర్స్ బాధ్యత అయితే నర్సెస్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది.
అందుకని చూడండి, మీరు ఎప్పుడు కూడా మీరు నైటింగేల్ దృష్టిలో పెట్టుకోవాలి. మీరు అందరూ యుద్ధం చేస్తా చంపుకుంటూ పోతుంటే ఆమె అర్ధరాత్రి పూట లైట్ వేసుకొని క్షతగాత్రులు రక్షించడానికి ప్రయత్నం చేసింది అమ్మా. కాబట్టి నైటింగేల్ మీకు ఆదర్శవంతురాలుగా ఉండాలి. వైద్యాలు అసలు చూపించుకోలేకుండా కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు, ముప్పై ఇరవై లక్షల రూపాయలు
My health my right, నా ఆరోగ్యం నా హక్కు. ప్రతి ఒక్క మనిషి వారి ఆరోగ్యం వారి బాధ్యతగా తెలుసుకొని ఫిజికల్గా, మెంటల్గా వారిని వారు పట్టించుకుంటూ, వాళ్ళ హెల్త్కి వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటూ మంచి న్యూట్రిషనల్ ఫుడ్ తీసుకున్నట్లయితే చాలా రోగాలని అరికట్టవచ్చు. అలాంటి ఇలాంటి హాస్పిటల్ సెన్సెస్ కూడా తగ్గుతుంది. మిమ్మల్ని మీరు మంచిగా మలుచుకున్న వారు అవుతారు. ఈ ఇయర్ సేమ్ సేమ్ స్లోగన్ని బట్టి మనం ర్యాలీ చేసాము. ఈ ర్యాలీలో ఎంతో మందికి అవేర్నెస్ కలిగించడంలో నేను కూడా ఒక పాత్రగా ఉన్నందుకు సంతోషిస్తూ thank you.
పడతారు. డాక్టర్ గారు గట్టిగా సీరియస్ గా ఉండి డిసిప్లైన్ గా ఉన్నాడంటే అర్థం మీ అందరు రక్ష.
ఎందుకంటే ఈ దేశాభివృద్ధికి మన ఆరోగ్యం ఎంత ముఖ్యమో దానికి దాని కొరకు పనిచేసే నర్సింగ్ వృత్తి నాకు తెలిసి డాక్టర్లతో పాటు నర్సింగ్ వృత్తి చాలా పవిత్రమైంది. ఎవరైనా మనిషి దేవాలయానికి వెళ్తాడు మతం మతరహితంగా, ఎందుకు వెళ్తాడు? బాధలు తీర్చుకోవటానికి దేవుణ్ణి ప్రార్థిస్తాడు. కానీ ఈ హాస్పిటల్ నాకు గత నలభై ఐదు సంవత్సరాల నుంచి తెలిసిన ఈ హాస్పిటల్లో ఎంతో మంది ఇక్కడ ఎన్నో జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ హెల్త్ను బాగు చేసుకుని ఇక్కడ ఈ దేవాలయంలో దేవుళ్ళుగా ఉన్నది ఎవరంటే డాక్టర్లు, నర్సులు. మీకే దండం పెడతారు. ఎందుకంటే మీరు ఆ వాళ్ళు కష్టకాలంలో ఉన్నప్పుడు వాళ్ళకి వాళ్ళ హెల్త్ను బాగు చేయడానికి ఉన్న దేవుళ్ళు మీరుగా వాళ్ళు గుర్తిస్తారు. ఇలాంటి పవిత్ర స్థానంలో మీ మీద ఎంతో బాధ్యత ఉంది. మీరు భవిష్యత్తులో కూడా ఎంతో బా బాధ్యత.
Indians have discovered the medicine for corona. So అంత టెక్నాలజీ, అంత ఇది మన దగ్గర ఉంది. ఒక ఇంతకుముందు ఒకళ్ళు స్పీకర్ మాట్లాడేటప్పుడు దా అంటే I mean patients ఒక డాక్టర్ని అప్రోచ్ అవ్వాలి అంటే ఫారిన్ కంట్రీస్లో we say that they are the so advanced countries. అక్కడ దొరకంది ఏం లేదు. మీ అందరికి కూడా చాలా ఆశగా ఉంటుంది కదా, యూరోప్ వెళ్దామా, అమెరికా వెళ్దామా, ఎక్కడ అక్కడ పే బాగుంటుంది, లైఫ్ బాగుంటుంది, లైఫ్ స్టైల్ బాగుంటుంది అని చెప్పి. బట్ వాళ్ళందరూ కూడా మన వైపే చూస్తున్నారు. The life style what we are going on. Indian life style is the best life style in the world. తెలుసా మీ అందరికీ? ఎప్పుడైతే మనము మన మన లైఫ్ స్టైల్ ఎంత మనం అమెరికా వాళ్ళు ఏం చేస్తున్నారు లేదంటే యూరోప్ వాళ్ళు ఏం చేస్తున్నారు చూసి వాళ్ళలాగా మనం ఉండాలని మనం అటు కదిలిపోతూ ఉన్నాము. But that's not the way of life. అది కాదు life. Indian life is the correct life where we can eradicate several things. మన లైఫ్ స్టైల్ కరెక్ట్గా ఉంటే ఈ రోగాలు మన దరికి రావు. మనకి మనకి ఆ ఇమ్యూనిటీ సిస్టమ్ మనమే డెవలప్ చేసేసుకుంటాం. సో అది చేసుకునే దానికి మనం అందరం ప్రయత్నించాలి. లీవ్ it apart, మన world health day.
Kumar sir, Executive engineer and national coordinator to due respect by means of.
నేను ఆ- ఆ వేదిక మీద ఎన్నోసార్లు పార్టిసిపేట్ చేశాను.